ప్రాణం పోసి చేసే మన మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ అలాగే మన మాస్ మహారాజా రవితేజ గారు ధమాకా సినిమాతో సూపర్ డూపర్ సక్సెస్ ని కొట్టేసి పండగ వాతావరణం ఫుల్ గా వచ్చేసింది. వాల్తేరు వాల్తేరు వీరయ్య గారి ఎంట్రీతో వాల్తేరులో మొత్తం వాతావరణం మారిపోయింది. చెప్పాను కదా ఇందాకే, ఇక్కడికొచ్చి ఈవెంట్ని చేస్తున్నా సరే సముద్రమే అక్కడి నుంచి వచ్చి తొంగి చూస్తున్నట్టుగా అభిమాన సందోహం ఈరోజు ఇక్కడికి రావడం చాలా చాలా ఆనందాన్ని కలిగిస్తోంది. అండ్ మన మూడు జనవరి పదమూడు.